సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో పోగొట్టుకున్న 1190 సెల్ ఫోన్లను క్రైమ్ డీసీపీ నరసింహ బాధితులకు అందించారు. సైబరాబాద్ కమిషనరేట్లో ఆయన మాట్లాడుతూ ప్రజల ఆస్తులను రక్షించడంలో తెలంగాణ పోలీసులు ముందున్నారని పేర్కొన్నారు. ప్రజలు పోగొట్టుకున్న దాదాపు 2.55 కోట్ల రూపాయలు విలువ చేసే మొబైల్ ఫోన్లను రికవరీ చేసి అందించామన్నారు. 6 నెలల కాలంలో 4000 మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించామన్నారు.
তিনটে ইয়ের থেকে এসছে জানো? হ্যাঁ, পরে বলবো। হ্যাঁ, একটা এসছে তোমার TV9, একটা এসছে এশিয়া। তাহলে তোমারই ইন্টারেস্টিং।
145 ఎవరు?
మనం ఇంకా అరేంజ్ చేసుకోలేదా? వీళ్ళు కూడా రావాలి లోపల.
వీణాధరి, సంచితారాయ్, భాస్కర్, గోపాల్, శివుడు, జక్కాని శివుడు, ప్రశాంతి, వెంకటరెడ్డి, సీరియల్ నెంబర్.
కమిషనరేట్ పరిధిలో దాదాపుగా 1190 సెల్ ఫోన్స్ని ఎవరైతే బాధితులు ఉన్నారో పోగొట్టుకున్నటువంటి బాధితులకి గౌరవ డీజీపీ గారు అండ్ గౌరవ సిపి గారి ఆదేశాల మేరకు ఇది ప్రత్యేకంగా పోలీసులు తీసుకున్నటువంటి యాక్షన్ ప్లాన్లో దాదాపు నెలన్నర టైంలో ఇవన్నీ వేరియస్ ప్రాంతంలో భారతదేశంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల నుంచి మీరు పోగొట్టుకున్నటువంటి ఫోన్లు మీకు తెలియదు ఎక్కడికి వెళ్ళిపోయినాయో. అవి కొన్ని యూపీ, కొన్ని బీహార్, కొన్ని బెంగాల్, కొన్ని ఒరిస్సా, వివిధ రాష్ట్రాలకు వెళ్ళిపోయినాయి, నేరస్తుల చేతిలో పడ్డాయి. అక్కడి నుంచి మన సిసిఎస్ విభాగము సైబరాబాద్ కమిషనరేట్ పరిధిలో 5 జోన్స్లో ఉన్నటువంటి 5 సిసిఎస్ పోలీస్ స్టేషన్లు, ఒక్కొక్క పోలీస్ స్టేషన్లో ఒక్కొక్క ఏఎస్ఐ గారు మరియు ఆయనకు అసిస్టింగ్ చేయడానికి సిబ్బందిని పెట్టుకొని, ఎందుకంటే ప్రజలకి మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర పోలీస్ విభాగం దేశ స్థాయిలోనే నెంబర్ 1 విభాగంగా రీసెంట్లీ గుర్తించబడింది. మీ అందరూ న్యూస్ పేపర్లలో పోలీస్ సేవలో మన భారతదేశంలోనే అత్యుత్తమ స్థానంలో, మొదటి స్థానంలో నిలిచింది. లా అండ్ ఆర్డర్ పరిరక్షణలో అయినా, ప్రజల ఆస్తుల రక్షణలోనైనా, ఇవన్నీ మీ ఆస్తులే కదా. మీ ఆస్తులను మీరు వేరియస్ ప్లేస్లలో పోగొట్టుకోవచ్చు, మర్చిపోయి పోవచ్చు, దొంగతనం కావచ్చు, లేదా ఇంట్లో థెఫ్ట్ కావచ్చు, లేదా బస్సులోనో, ప్రయాణంలోనో, బస్ స్టాండ్లోనో, రైల్వే స్టేషన్లోనో ఎక్కడనో మీరు మర్చిపోయి ఉండొచ్చు. అయినప్పటికీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని బాధ్యతగా తీసుకొని, తెలంగాణ రాష్ట్ర పోలీస్ డిపార్ట్మెంట్ దాన్ని బాధ్యత తీసుకొని, ముఖ్యంగా సైబరాబాద్ కమిషనరేట్లో సిపి గారు పర్యవేక్షణలో 5 సిసిఎస్ పోలీస్ స్టేషన్లలో ప్రత్యేకమైనటువంటి సిబ్బందిని పెట్టుకొని నెలన్నర కాలంలో ఈ యొక్క 1190 సెల్ ఫోన్లను రికవరీ చేయడం జరిగింది. ఒక సెల్ ఫోన్ రికవరీ చేయాలంటే చాలా కష్టం. ఎందుకంటే ఆ సెల్ ఫోన్ ఎవరి చేతిలో పడ్డదో మీకు తెలియదు, ఎవరి చేతులు మారుతుందో మీకు తెలియదు. కానీ ఇది ఖచ్చితంగా నేరస్తుల చేతిలోకి పోతే ఈ సెల్ ఫోన్ని ఆర్థిక నేరాలకు ఉపయోగించవచ్చు, ఈ సెల్ ఫోన్ని సైబర్ నేరాలకు ఉపయోగించవచ్చు. దాంట్లో ఖచ్చితంగా మీ యొక్క వివరాలు ఉంటాయి. దాన్ని మీకు వ్యతిరేకంగా నేరస్తుడు ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మీ అందరికీ చేసే విజ్ఞప్తి ఏంటంటే, మీ అందరూ ఇప్పుడు ఈ సెల్ ఫోన్ తీసుకొని పోయిన తర్వాత ఒక్కొక్కరు ఒక మీకు తోచినంత వరకు అట్లీస్ట్ ఒక 10 మంది CEIR portal అనేటువంటి దాన్ని విస్తృత ప్రచారంలోకి తీసుకురావాలి. అది బాహుల్యంలోకి వెళ్ళినట్లయితే ఎవరైనా ఫిర్యాదుదారులు, ప్రజలు సెల్ ఫోన్ పోగానే CEIRలో నమోదు చేయాలి. CEIRలో నమోదు చేస్తే ఇమ్మీడియట్లీ ఏమవుతుందంటే నేరస్తుడు మీ సెల్ ఫోన్ ఉపయోగించుకోవడానికి అవకాశం లేకుండా బ్లాక్ అయిపోతుంది. మీ నెంబరు అతనికి ఉపయోగంలోకి రాదు. అదేవిధంగా అది ఎక్కడ ఉంది, వాడు నేరస్తుడు ఇంకా వేరే నెంబర్ వేసి దాన్ని అమ్మినా, లేదా ఈ వేరే నెంబర్ వేసినా, అమ్మి కొన్న వాళ్ళు వేరే నెంబర్ వేసినా మనకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఇన్ఫర్మేషన్ వస్తుంది. కాబట్టి CEIR గురించి మీరు విస్తృతంగా, ఎందుకంటే ఈరోజు మీరు బాధితులు, మీ అందరి కోసం పోలీస్ డిపార్ట్మెంట్ కష్టపడి ఎక్కడెక్కడో రాష్ట్రాల్లో ఉన్న వాటిని నెలన్నర కాలంలోనే మీరు నమ్మొచ్చు. ఎన్నో ఇందులో సంవత్సరం క్రితం పోయిన ఫోన్ ఉండొచ్చు, రీసెంట్లీ పోయిన ఫోన్ ఉండొచ్చు. దాంట్లో ఎమోషన్ కనెక్ట్ ఫోన్స్ని పరిమితమైనటువంటి విధానంగా వాడడం, ఎందుకంటే వస్తున్న టెక్నాలజీలో మీ ఇంట్లో ప్రతి పిల్లలు చూడండి, ప్రతి పిల్లలు కూడా సెల్ ఫోన్ని విపరీతంగా వాడేస్తున్నారు. దానివల్ల భవిష్యత్తులో అనర్థాలు రావడానికి అవకాశం ఉంటుంది.
అదేవిధంగా సెల్ ఫోన్లని జాగ్రత్తగా ఉంచుకోవడం, ఎందుకంటే సెల్ ఫోన్ అనేది ఒక సాధనం, కమ్యూనికేషన్ సాధనంగా ఉపయోగిస్తున్నాం. ఇప్పుడు కమ్యూనికేషన్ సాధనమే కాదు, దాంట్లో ఎన్నో విలువైన సమాచారాన్ని నిక్షిప్తం చేసేటువంటి మనం స్టోరేజ్గా ఉపయోగిస్తున్నాం. మన ఇంటికి సంబంధించిన పత్రాలు, వ్యక్తిగత పత్రాలు, వ్యక్తిగత ఇన్ఫర్మేషన్, అదేవిధంగా ఈరోజు ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కూడా అది ప్రధానంగా ఉంది. మీ అందరికి తెలుసు, యూపీఐ పేమెంట్స్ కావచ్చు, ఇంటర్నెట్ బ్యాంకింగ్ కావచ్చు, అన్నిటికీ మనకు సెల్ ఫోన్ అనేది ఈరోజు మనిషితోటి విడదీయని బంధంగా ఏర్పడిపోయింది. అలాంటి సెల్ ఫోన్ని ఎవరో అనామకుల చేతుల్లో, నేరస్తుల చేతుల్లో, ముఖ్యంగా ఆర్థిక నేరాలు చేసే వాళ్ళ చేతుల్లో, సైబర్ నేరాలు చేసేటువంటి వారి చేతుల్లో పడ్డట్టయితే అది మీకు ఆర్థిక నష్టమే కాదు, కొన్ని సందర్భాల్లో ఈ సెల్ ఫోన్ ఉపయోగించి నేరాలు పాల్పడితే మిమ్మల్ని కూడా ప్రశ్నించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ పేరెంట్స్కి, మీ పిల్లలకి, మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ దయచేసి మీరు దీన్ని తెలియపరచండి. సెల్ ఫోన్లని ఇప్పుడు చూడండి, దాదాపు 1100 సెల్ ఫోన్లు అంటే దాదాపు సుమారుగా ఇందులో 10,000 ఫోన్ కానించి 1,00,000 రూపాయల ఫోన్ కూడా ఉంది. అండ్ యావరేజ్గా తీసుకుంటే 2,55,00,000 విలువైన సెల్ ఫోన్లు ఈరోజు ఇస్తున్నాం.